అంజన్నకు పూజలు చేద్దాము, మన అంజని తనయుని హనుమన్నకు సేవలు చేద్దాము. అంజన్నకు పూజలు చేద్దాము, మన అంజని తనయుని హనుమన్నకు సేవలు చేద్దాము. అంజన్నకు పూజలు చేద్దాము, మన అంజని తనయుని హనుమన్నకు సేవలు చేద్దాము. పచ్చని పందిరి ముంగిట వేసి ముంగిట వేసి తమలపాకుల తోరణ మల్లి తోరణ మల్లి నిమ్మకాయలను దండలు గుచ్చి ఆ నిమ్మకాయలను దండలు గుచ్చి కదలి ఫలములు నైవేద్యాలతో అంజన్నకు పూజలు చేద్దాము, మన అంజని తనయుని హనుమన్నకు సేవలు చేద్దాము. అంజన్నకు పూజలు చేద్దాము, మన అంజని తనయుని హనుమన్నకు సేవలు చేద్దాము. వనములు తిరిగి పూలను కోసి పూలను కోసి వీరులన్నీయును మాలలు చేసి మాలలు చేసి వేడుక తోడను మెడలో వేసి ఆ వేడుక తోడను మెడలో వేసి వానర వీర వందనమిది అని హనుమన్నకు పూజలు చేద్దాము, మన అంజని తనయుని హనుమన్నకు సేవలు చేద్దాము. అంజన్నకు పూజలు చేద్దాము, మన అంజని తనయుని హనుమన్నకు సేవలు చేద్దాము. సింధూరమును నుదుటను దిద్ది నుదుటను దిద్ది చందన గంధము మేనుకు పూసి మేనుకు పూసి వేద మంత్రముల ఉచ్చారణతో వేద మంత్రముల ఉచ్చారణతో సదా భజనలతో శివతేజుండగు అంజన్నకు పూజలు చేద్దాము, మన అంజని తనయుని హనుమన్నకు సేవలు చేద్దాము. అంజన్నకు పూజలు చేద్దాము, మన అంజని తనయుని హనుమన్నకు సేవలు చేద్దాము. భవభయములను పాపిన వానిని బాపిన వానిని భక్తుల నిరతము కాచిన వానిని కాచిన వానిని భావమునందున స్వామిని తలచిన ఆ భావమునందున స్వామిని తలచిన భువిలో మనలను బ్రోచిన స్వామిని అంజన్నకు పూజలు చేద్దాము, మన అంజని తనయుని హనుమన్నకు సేవలు చేద్దాము. అంజన్నకు పూజలు చేద్దాము, మన అంజని తనయుని హనుమన్నకు సేవలు చేద్దాము. అంజన్నకు పూజలు చేద్దాము, మన అంజని తనయుని హనుమన్నకు సేవలు చేద్దాము.